హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో రావణుని యొక్క పుష్పక విమానం గురించి తెలుసుకుందాం. దీన్ని చాలామంది నిజమని భావిస్తే కొంతమంది మాత్రం ఇది ఒక కేవలం కథ అని మాత్రమే భావిస్తున్నారు. కనుక ఈరోజు మన వీడియోలో రావణు యొక్క పుష్పక విమానానికి చెందిన కొన్ని నిజాలని అలానే కొన్ని సాక్ష్యాలని మీకు చూపించబోతున్నాను. అయితే ఇది చూసిన తర్వాత మన ప్రపంచంలోనే మొదటి విమానాన్ని తయారు చేసింది మన భారతదేశమేనని, అలానే మొదటి విమానాన్ని నడిపింది సాక్షాత్తు రావణుడే అనేసి మీరు తెలుసుకుంటారు. ఏంటి ఇది విన్న తర్వాత షాక్ అవుతున్నారా? అయితే ఇది విన్న తర్వాత మీకు ఏ పాటికి అర్థమై ఉండాలి ఈరోజు మన వీడియో ఎంత ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందో. కనుక ఈరోజు మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. అలానే ఫస్ట్ టైం కనుక మన వీడియోని కనుక చూసినట్లయితే వీడియోని లైక్ చేసి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా అయిపోండి. ఇంకెందుకు మరి ఆలస్యం, let's start your today's episode. Okay, మన వీడియోలోకి వెళ్తే మన ప్రపంచం దృష్టిలో పంతొమ్మిది వందల మూడులో రైట్ బ్రదర్స్ అనేవారు మొదటి విమానాన్ని నడిపారని అది మనం చిన్నప్పుడే మన పుస్తకాల్లో చదివి ఉన్నాం. కానీ కొన్ని సాక్ష్యాల ఆధారంగా మొదటి విమానం పుష్పక విమానం అనేసి మనకు తెలుస్తుంది. అయితే మనం ఫస్ట్ టైం రావణుడి యొక్క పుష్పక విమానం గురించి పవిత్ర గ్రంథమైన రామాయణంలో మనం విన్నాం. అయితే వాటితో పాటు భారతదేశంలోని అనేక గ్రంథాల్లో ఈ పుష్పక విమానం గురించి అనేక కథలు కూడా చెప్పబడి ఉన్నాయి. అయితే మనం ముందుగా వేల సంవత్సరాల క్రితం అసలు నిజంగానే విమానాల్లో ఉపయోగించారా లేదన్న విషయాన్ని ముందే తెలుసుకుందాం. అయితే దానికి గాని సమాధానం వెతికితే దానికి ఆన్సర్ అవునని వచ్చింది. కనుక మనం ముందుగా ప్రపంచంలో దొరికిన సాక్ష్యాల గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత భారతదేశంలోని రావణుడు ఉండేవాడు అనేసి సాక్ష్యాలను చూద్దాం. ఈజిప్ట్లోని సకారా పిరమిడ్లోని పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఫ్రెంచ్ అన్వేషకుడికి ఒక కర్ర వస్తువు దొరికింది. అయితే అది చూడడానికి ఒక పక్షిలా ఉంది. కానీ సరిగ్గా చూస్తే దాని ముందు భాగం మాత్రమే పక్షిలా ఉంది. మిగతా బాడీ మొత్తం ఒక పర్ఫెక్ట్ ఏరోడైనమిక్ స్ట్రక్చర్లో ఒక విమానంలా ఉంది. అయితే దాని రెక్కలు కూడా విమానం రెక్కల్లానే ఉన్నాయి. మధ్యలో పెద్దగా, చివరిలో సన్నగా తిరిగి ఉన్నాయి. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే చివరి భాగం సేమ్ రాడార్లా, అంటే సరిగ్గా ఇప్పుడు ఉండే విమానంలో ఉంది. మన ప్రపంచంలో ఉన్న ఏ పక్షికి కూడా ఇలాంటి రాడార్ లాంటి భాగం ఉండదు. అంటే ఈజిప్ట్లో దొరికిన ఇది పక్షి ఆకారం కాదనేసి తెలుస్తుంది. మెక్సికోలో ఉన్న ఒక పిరమిడ్లోని సమాధి పైన ఒక చిత్రం గీసి ఉంది. దాన్ని కనుక మీరు సరిగ్గా కనుక గమనించినట్లయితే ఒక మనిషిని ఒక స్పేస్ క్యాప్సూల్లో కూర్చోబెట్టినట్లు మనకు కనబడుతుంది. అతని చేయి కంట్రోల్ పైన, కాల్ చూస్తే పెడల్ పైన ఉంది. వీటితో పాటు కింద ఉన్న ఇంజిన్ నుండి వస్తున్న మంటలు కూడా మనకి క్లియర్గా కనబడుతున్నాయి. అయితే కొలంబియాలో దొరికిన ఈ విమానం లాంటి వస్తువు గత రెండు వేల సంవత్సరాల కంటే పురాతనమైనది. విమానంలో దీని యొక్క రెక్కలు స్టెబిలైజర్లా ఇంకా బేస్ కూడా చేసి ఉంది. ఇలాంటిది ప్రపంచంలోని విమానాలకు తప్ప మరి దేనికి ఉండదు. అంటే దీన్ని తయారు చేసిన వాడు ఒక విమానాన్ని చూసి మాత్రమే తయారు చేసి ఉంటాడు. భారతదేశంలో ఔరంగాబాద్ దగ్గరలో ఉన్న ఎల్లోరా గృహల్లో కైలాస మందిరంలో ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించిన ఒక శిల్పం ఉంది. అది రామాయణం నిజమని చెప్పడానికి కరెక్ట్గా సరిపోతుంది. రామాయణంలో రావణుడు సీతామాతను అపహరించిన తర్వాత పుష్పక విమానంలో లంకకి తీసుకెళ్తున్న సమయంలో, అంటే దారిలో జటాయువు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తాడు. అయితే ఈ సంఘటన ఇక్కడ మనకు ఒక శిల్ప కళాకృతి ద్వారా చూపించారు. మీరు కరెక్ట్గా చూస్తే ఈ శిల్పంలో రావణుడు కనిపిస్తాడు. అతని మీద దాడి చేస్తున్న జటాయు కూడా కింద మనకి కనిపిస్తుంది. అలాగే రావణుడి యొక్క విమానం కూడా క్లారిటీగా కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న విమానం కొంచెం వేరుగా ఉంది. అంటే అది ఎలా ఉంది అంటే ఇప్పుడు ఒక మనిషి ఎగరడానికి ఉపయోగించి జెట్ ప్యాక్లా ఉంది. వాస్తవానికి జెట్ ప్యాక్తో ఎగిరే వ్యక్తి దానికి గట్టిగా కట్టబడి ఉంటాడు. సేమ్ అటువంటి స్ట్రాప్ని ఇక్కడ మనం చూడవచ్చు. అయితే రావణుడు ఆ స్ట్రాప్తో కట్టబడి ఉన్నాడు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే జెట్ ప్యాక్లో ఉండే ప్రొపెల్లర్ పైకి వెళ్ళేలా ఎలా చేస్తుందో సేమ్ అటువంటి ప్రొపెల్లరే రావణుడితో పాటు ఉన్న విమానంలో కూడా మనకి కనిపిస్తుంది. అయితే ఈ శిల్పం ఎనిమిదవ శతాబ్దంలో చెక్కబడింది. మరి మనం చూస్తున్న విమానాన్ని రైట్ బ్రదర్స్ కనిపెట్టి ఉంటే మరి ఎనిమిదవ శతాబ్దంలో ఎంత స్పష్టంగా ఎలా ఈ జెట్ ప్యాక్ని ఊహించి చూపించగలిగారు? ఓకే, ఇంకా మనకు నమ్మకం కలగకపోతే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ కాలంలో అమెరికన్ సైన్యం చాలా ప్రాంతాల్లో రహస్య స్థావరాలను ఏర్పరచుకుంది. కొన్ని స్థావరాల్లో అక్కడ ఉన్న ఆదివాసులు నగర ప్రజల్ని ఎప్పుడూ చూడలేదు. అంతేకాకుండా వాళ్ళు మన అడ్వాన్స్ టెక్నాలజీని కూడా చూడలేదు. అమెరికా సైనికులు ఇలా ఎందుకు చేసేవారంటే వాళ్ళకు కేవలం తిండి పెడితే సైనికులకు కావాల్సిన సహాయం వారు చేసేవారు. కానీ కొన్ని రోజుల తర్వాత యుద్ధం యొక్క అభ్యాసం పూర్తయిన తర్వాత వాళ్ళు తిరిగి వెళ్ళిపోయేవారు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఆ స్థావరం పై నుండి వెళ్తున్న ఒక పైలట్కి కింద ఉన్న ఒక వస్తువు కనబడింది. అది ఏమిటని కిందకి దిగి చూడగా అక్కడ ఆదివాసులు సరిగ్గా అమెరికన్ సైనికుల దగ్గర ఉన్నటువంటి విమానాన్ని తయారు చేసి పెట్టుకున్నారు. ఇంకా ఇక్కడ విచిత్రం ఏమిటి అంటే వారు దానికి పూజలు కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఆకాశం నుండి వచ్చిన వాళ్ళు తిరిగి రావాలని ఆహార పానీయాలు తీసుకొస్తారనేసి వారు అలా చేసి ఉండవచ్చు. అయితే ఈ సంఘటనను కైలాస మందిరంలో ఉన్న శిల్పాన్ని ప్రపంచంలోని మిగతా ఎగురుతున్న వస్తువుల శిల్ప కళాకృతులతో పోల్చి చూస్తే మనకు ఒక విషయం క్లారిటీగా అర్థమవుతుంది. దీన్ని చెక్కిన వాళ్ళు ఏదైనా వాళ్ళు చూసారో లేక వాళ్ళ పూర్వీకులు చూసారో తెలియదు, కానీ వాళ్ళు మాత్రం చూసి చెక్కి ఉంటారు. ఎవరైతే ఆకాశం నుండి వచ్చి వాళ్ళ జీవితాల్ని మార్చారో వాళ్ళు తిరిగి రావాలనేసి అలా చెక్కి ఉండవచ్చు. అంటే ఈ శిల్పంలో చూపించిన రావణుడి విమానం నిజమైందనేసి మనకు తెలుస్తుంది. మనుషులు ఎగురుతున్నట్లు ఊహించడం కష్టం. అంతేకాకుండా ప్రపంచంలోని అనేక ప్రాంతాల మనుషులు ఒకేలా ఊహించడం అనేది చాలా వరకు అసంభవం. రామాయణం గురించిన ఆనవాళ్ళు కూడా భారతదేశంలోనే కాకుండా మిగతా దేశాల్లో కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటి అంటే ప్రాచీన కాలంలో వేల కిలోమీటర్ల దూరం ప్రయాణించడం కష్టమైనప్పుడు వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న దేశాల్లో ఒకే రకమైన శిల్పకళలు ఉండడం అనేది ఎలా సాధ్యమవుతుంది? రామాయణానికి సంబంధించిన చిత్రాలు భారతదేశంలో అలానే ఇండోనేషియాలో, ఇటలీలో కూడా మనకి కనబడుతూ ఉంటాయి. అంటే రామాయణంలో సంఘటనకు సంబంధించి ఎంతో కొంత నిజం ఉండే ఉంటుంది, కానీ మౌఖిక రూపంలో ముందుకు వెళ్ళే చరిత్రలో కొంత తేడాలు ఉండవచ్చు. అయితే రామాయణ విషయంలో కూడా సేమ్ అటువంటిదే జరగవచ్చు. అందుకనే రామాయణంలో జరిగిన సంఘటనలు మిగతా దేశాల్లో కూడా కొంత తేడాగా చూపించబడ్డాయి. అదేవిధంగా వివిధ వివిధ ప్రాంతాల్లో ఉన్న విమాన శిల్పకళ కూడా వేర్వేరుగా ఉండడంతో రామాయణంలోని రావణుడి విమానం కూడా కొంచెం వేరుగా చూపించబడింది. రావణుడు సీతామాతను విమానంలో అపహరించాడని నిరూపించిన ఇప్పటికీ కొన్ని ప్రశ్నలకు సమాధానాలు మన దగ్గర లేవు. అంటే పుష్పక విమానంలో ఎలాంటి ఇంధనం వాడేవారు, ఆ కాలంలో విమానం ఎలా ఎగిరేది, ఐదు వేల సంవత్సరాల క్రితం సంబంధించిన విమాన టెక్నిక్ ఇప్పటికీ రహస్యంగానే ఉండిపోయింది. మన భారతదేశంలోని కొన్ని వేద గ్రంథాల్లో వీటిలోని కొన్ని ప్రశ్నలకి కొన్ని సమాధానాలు దొరకవచ్చు. మహర్షి భరద్వాజ్ వైమానిక శాస్త్రంలో ఈ విమానాలను ధాతువుతో నిర్మించారనేసి, ఇందులో కరెంట్ ఉంటుందని, అలానే పవర్ స్టోర్ కూడా ఉంటుందని, ఇందులో పైలట్ గురించి, అతను వేసుకునే బట్టల గురించి, అతను తినే ఆహారం గురించి కూడా రాసి ఉంచారు. అయితే వాటితో పాటు ఆ విమానంలో యుద్ధం కోసం ఆయుధాలు కూడా పెట్టి ఉంచారనేసి రాసి ఉన్నారు. కొందరు శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని కూడా నమ్ముతూ ఉన్నారు. అయితే మన ప్రపంచంలో అన్ని సాక్ష్యాల కంటే రావణుడి విమానమే అన్నిటికన్నా పురాతనమైనది. ఎందుకు అంటే రామాయణం త్రేతాయుగంలో జరిగింది. ప్రపంచంలో ఇంతకన్నా పురాతనమైన నాగరికత గురించి, విమానం గురించి ఎక్కడా రాసిలేదు. అంటే రావణుడే మొదటి విమానాన్ని నడిపిన వ్యక్తి కనుక ఈ విధంగా రావణుడి యొక్క పుష్పక విమానం నిజమని, ఊహాజనితమైన కథ కాదనేసి అనిపిస్తూ ఉంటుంది. కనుక ఈ వీడియో చూసిన తర్వాత, నేను చూపించిన సాక్ష్యాలు విన్న తర్వాత, వాటిని చూసిన తర్వాత మీరు నమ్ముతున్నారా లేక అనుమాన పడుతున్నారా అనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ కానీ చేసుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.